హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ రౌండ్ షేప్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేశాను. హ్యాండ్స్కి కూడా పైపింగ్ని స్టిచ్ వేశాను. హ్యాండ్ దగ్గర చిన్న పఫ్ వచ్చేలా ఈ విధంగా డిజైన్ చేశాను. బ్యాక్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇచ్చాను. షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా డిజైన్ చేశాను. బ్లౌజ్ ఇంత పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ ఫినిషింగ్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీకి మ్యాచ్ అయ్యేలా ఇక్కడ గ్రీన్ కలర్ క్లాత్ ఉంది కదా, ఇంచుమించు బ్లూ షేడ్లో హాఫ్ పట్టు క్లాత్ పావు మీటర్ తీసుకొని ఈ శారీకి మ్యాచ్ అయ్యేలా ఈ బ్లౌజ్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే డిజైన్ చేస్తున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. ఇక్కడ పైపింగ్ కోసం థ్రెడ్ని కూడా రెడీ చేసుకున్నాను. పన్నెండవ నెంబర్ థ్రెడ్ని ప్లేస్ చేసి పైపింగ్ క్లాత్ అయితే రెడీ చేసుకున్నాను. హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా పన్నెండవ నంబర్ థ్రెడ్ని మిడిల్లోకి ప్లేస్ చేసి పైపింగ్ క్లాత్ని కూడా రెడీ చేసుకున్నాను. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ క్రింది వైపున నడుం దగ్గర కూడా పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చును ఇచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ క్రింది వైపున ఈ పైపింగ్ థ్రెడ్ని ప్లేస్ చేసుకొని ఖర్చు కరెక్ట్గా తీసుకోండి. ఏ మాత్రం మీరు ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే బ్లౌజ్ షార్ట్ అవ్వడం లేదా పొడవు అవ్వడం జరుగుతుంది. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవాలి, ఎక్కడా క్లాత్ని లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా పైపింగ్ క్లాత్ని క్రింది వైపున ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ నడుం పట్టీని స్టిచ్ వేస్తాం కదా, కాటన్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ రెండు ఇంచెస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఈ పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ పైపింగ్ వేస్ట్ అనేది మిడిల్లోకి వెళ్ళేలా మనం స్టిచ్ వేస్తున్నాం కాబట్టి క్రింది వైపున నడుం పట్టీ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి, పైపింగ్ పక్కనే స్టిచ్ రావాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి, ఎక్కడ లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. స్మూత్గా జారిపోయే సిల్క్ లైనింగ్ బ్లౌజ్ని స్టిచ్ వేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ స్టిచ్ వేసుకున్నారు అంటే ఫిట్టింగ్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఏ విధంగా స్టిచ్ వేస్తే మనకి క్లాత్ అనేది ఇలా లూజ్ లూజ్గా జారిపోతూ ఉంటుంది కదా, ఇలాంటి క్లాత్కి స్టిచ్చింగ్లో చాలా టిప్స్ ఉంటాయి. స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా పై వైపును కూడా ఒక స్టిచ్ వేసుకుంటే ఈ నడుం బెల్ట్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. నెయిల్తో ప్రతి దగ్గర రబ్ చేసుకోవాలి. ఇది కాటన్ క్లాత్ కాబట్టి బ్యాక్ సైడ్కి నీట్గా ఇలా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఈ క్లాత్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర ఖర్చు ఉంది కదా, ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డింగ్ వేసుకొని బ్యాక్ పార్ట్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి డాట్ హైట్ అయితే మార్క్ చేసుకోవాలి. రెండు డాట్స్ ఒకే హైట్ ఉండేలా మార్క్ చేసుకోవాలి.
ఇది సిల్క్ క్లాత్ కదా, ఒకేసారి మనం డాట్ని స్టిచ్ చేసాము అంటే లైనింగ్ ఒరిజినల్ మనకి డాట్లోకి క్లాత్ రాదనమాట. అందువల్ల లైన్ని డ్రా చేశాను కదా, ఆ లైన్ మీదనే రెండు డాట్స్కి ఈ విధంగా స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత డాట్ని స్టిచ్ వేసుకుంటే డాట్లోకి లైనింగ్ ఒరిజినల్ క్లాత్ అనేది కరెక్ట్గా వెళ్తుందన్నమాట. ఇలా నీట్గా క్లాత్ని ఫోల్డ్ చేసుకుని పావు ఇంచి ఖర్చుతో క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ పావు ఇంచి ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ డాట్ని కూడా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకొని క్రాస్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నారు అంటే చాలా నీట్గా మనకి డాట్స్ అనేది వస్తాయన్నమాట. బ్యాక్ సైడ్ ఎత్తినట్టు లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. పై వైపున నెయిల్తో ఇలా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకుందాం. ఇక్కడ బాడీ మెజర్మెంట్స్ ఉన్నాయి కదా, నడుం లూజ్ ఎంత ఉందో నాలుగో భాగం తీసుకొని రెండు వైపులా కరెక్ట్గా ఏడు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. రెండు వైపులా కరెక్ట్గా నడుం లూజ్ని మార్క్ చేసుకోవాలి. అప్పుడే మనకి సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా వస్తుందన్నమాట మెజర్మెంట్ అనేది. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్కి కటింగ్ చేసేటప్పుడు లోతుని మార్క్ చేశాను, కానీ కట్ చేయలేదు. ఇక్కడ కట్ చేస్తున్నాను. చూసారా, కొంచెమే కట్ చేశాను, ఎక్కువ ఎక్కువ కట్ చేయకూడదు, టైట్ అయిపోతుంది చంక దగ్గర. ఇలా ఒక పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ కట్ చేశాను అనమాట. అక్కడ టక్స్ని ఇస్తే మనకి స్టిచ్చింగ్లో లోతు తీసాము అని తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ హ్యాండ్స్కి కూడా క్రింది వైపున ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ డిజైన్ చేస్తున్నాను కాబట్టి హ్యాండ్స్ పార్ట్ క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడా క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ క్రింది వైపున నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒక క్లాత్కి స్టిచ్ వేశాను కదా, సేమ్ అదే విధంగా సెకండ్ క్లాత్కి కూడా క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ను లాగొద్దు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్కి మనం పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ పైపింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి ఇంతవరకు. Next original cloth right side మనం పైపింగ్ని స్టిచ్ వేసాను కదా హ్యాండ్స్కి, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇన్విజిబుల్గా ఫస్ట్ పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని పై వైపున పఫ్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా స్టిచ్ చేయడం కొంచెం ఇబ్బంది అనిపిస్తే పిన్స్ ఉంటాయి కదా, పిన్స్ని అక్కడక్కడ ప్లేస్ చేశారు అంటే ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు అనమాట. అంటే రెండు క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా ఈజీగా స్టిచ్ చేయడానికి యూజ్ అవుతాయి అన్నమాట. క్రింది వైపున హాఫ్ ఇంచు ఖర్చును తీసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్కి కూడా ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని హాఫ్ ఇంచు ఖర్చును తీసుకుంటూ ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. మనకి లోతు తీసిన సైడు ఎదురెదురుగా రావాలి అని అంటే మనం స్టిచ్ చేసేటప్పుడు కూడా లోతు తీసిన సైడు పక్క పక్కనే రావాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు హ్యాండ్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని, అంటే ఈ లైనింగ్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని లైనింగ్ క్లాత్ చివరికి నెయిల్తో ఇలా రబ్ చేసాము అంటే బ్యాక్ సైడ్కి ఈజీగా వెళ్తుంది. ఈ ఒరిజినల్ క్లాత్ చివరికి పై వైపున స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే నీట్గా రెడీ అవుతుంది. పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి వస్తుంది, ఒరిజినల్ ఏమో పై వైపుకి, లైనింగ్ క్రింది వైపుకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్ వేసుకుందాం. ఇలా రెండు హ్యాండ్స్ని ఒక హ్యాండ్ తర్వాత రెండో హ్యాండ్ని స్టిచ్ వేయడం వలన ఖర్చులు కరెక్ట్గా వస్తాయి, హ్యాండ్ పొడవు కూడా నీట్గా వస్తుందన్నమాట. ఇలా రెండు హ్యాండ్స్కి మనం పైపింగ్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా స్టిచ్ వేశారు అంటే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ రెండు వైపులా క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగొద్దు. మీరు అడుగుతూ ఉన్నారు కదా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేయడం కూడా చూపించండి అని, అందుకోసమే ఇక్కడ నేను స్కిప్ చేయకుండా చూపిస్తున్నాను. చూసారా, ఇలా మన హ్యాండ్ సపోర్ట్తో లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా నీట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక పైపింగ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. నెక్స్ట్ పై వైపున బుట్ట హ్యాండ్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి ఏదైనా చిన్న టూల్తో, గుండు పిన్ అయినా పర్వాలేదు, లేదా మన దగ్గర చిన్న చిన్న నీడిల్స్ ఉంటాయి కదా, ఆ నీడిల్ హెల్ప్తో ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ నా వైపుకి ఒక మూడు లేదా నాలుగు ప్రిల్స్ వచ్చేలా ప్లేస్ చేసుకోండి. మిడిల్లో టక్స్ ఉన్నాయి కదా, ఆ టక్స్ పాయింట్ దగ్గర నుంచి పాదం వైపుకి ఇలా ఎదురుగా ఒక మూడు లేదా నాలుగు ప్రిల్స్ వచ్చేలా ప్లేస్ చేసుకోండి. అంటే పఫ్ ఉండి లేనట్టుగా చిన్న పఫ్ వస్తుందన్నమాట. కొంచెమే క్లాత్ ఇచ్చాను కదా, మరి ఎత్తుగా లేకుండా, అందువల్ల ఒక మూడు ప్రిల్స్ వరకు వస్తాయి. ఫస్ట్ నా వైపుకి ఒక మూడు ప్రిల్స్ని, నెక్స్ట్ పాదం వైపుకి ఇంకొక మూడు ప్రిల్స్ని ఎదురెదురుగా ప్లేస్ చేసుకోవాలి. ఇలా ప్రిల్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా ఎంత బాగుందో పఫ్ అనేది. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా నేను ప్రిల్స్ని స్టిచ్ వేసాను. ఇలా హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ షేప్ బెల్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ నాకు లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి రెండు లేయర్స్ లైనింగ్ క్లాత్ తీసుకొని లైనింగ్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ పై వైపున మనం కట్ చేసాం కదా ఆ క్లాత్ని ప్లేస్ చేసుకున్నాను అనమాట. లైనింగ్ క్లాత్ని క్రింది వైపున నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి.
షేప్ బెల్ట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం ఎదురెదురుగా షేప్ బెల్ట్స్ని ప్లేస్ చేయడం వల్ల మనకి ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ కరెక్ట్గా వస్తాయి. అలాగే ఖర్చులు కరెక్ట్గా వస్తాయి అన్నమాట, ఎక్కువ తక్కువ లేకుండా. క్రింది వైపున ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే ఆ క్లాత్ని నీట్గా కట్ చేసుకొని నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని నెక్స్ట్ పై వైపున స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ చివరికి ఇలా స్టిచ్ వేసుకుంటే మనకి చాలా నీట్గా షేప్ బెల్ట్ అయితే రెడీ అవుతుంది. మీరు ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి అంటే పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని స్టిచ్ వేయను, ఓవర్లాక్ వేస్తాను కాబట్టి పై వైపున నేను మామూలుగా అటాచ్ చేస్తాను. మీకు ఒకవేళ ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకోవాలి అంటే పై వైపున ఎక్స్ట్రాగా ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని కట్ చేసుకుని ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని క్రింది వైపునైనా స్టిచ్ వేసుకోండి, లేదా ఒక పావు ఇంచు ఖర్చును వదిలేసి చివరికైనా ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఇలా రెండు షేప్ బెల్ట్స్ రెడీ అయ్యాక నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని మనం కట్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగొద్దు, పై వైపున క్రాస్ ఉంటుంది కాబట్టి సాగుతుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత రెండు షేప్ బెల్ట్స్ ఎదురెదురుగా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. అర్థమైందా? నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ ఏమో నాకు కప్ షేప్ బాగొస్తుంది, సెకండ్ సైడ్ సరిగా రావట్లేదు అంటున్నారు కదా ఫ్రెండ్స్. మీరు చేసే తప్పేంటి అంటే ఒక సైడ్ మనం డాట్స్ని ఎలా అయితే మార్క్ చేసుకున్నామో సెకండ్ క్లాత్ కూడా సేమ్ అదే విధంగా డాట్స్ని మార్క్ చేసుకోవాలి. అందువల్ల హ్యాండ్తో ఇలా ప్రెస్ చేస్తే మనకి రెండు sides front part cup shape అనేది నీట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ సిల్క్ క్లాత్ కదా, డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు క్రాస్ ఉంటుంది కాబట్టి ఒరిజినల్ లైనింగ్ క్లాత్ అనేది డాట్స్లోకి సరిగ్గా వెళ్ళదు. అలాంటప్పుడు డాట్స్ని స్టిచ్ చేయడం ఇబ్బంది అవుతుంది. అందువల్ల కరెక్ట్గా మిడిల్లోకి ఈ విధంగా ఒక స్ట్రైట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత డాట్స్ని స్టిచ్ వేసుకున్నారు అంటే చాలా నీట్గా ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ అయితే వస్తుందన్నమాట. ఇలా స్మూత్గా జారిపోయే సిల్క్ లైనింగ్ బ్లౌజ్కి ఈ టిప్స్ని పాటించండి, చాలా నీట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇలా మిడిల్లోకి స్టిచ్ వేసుకున్న తర్వాత డాట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అలాగే వెడల్పును కూడా మార్క్ చేసుకున్నాను కదా, ఇలా నీట్గా మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కొంచెం కరువు షేప్ వచ్చేలా స్టిచ్ వేస్తున్నాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ రౌండ్గా కావాలి కాబట్టి ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకొని ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పై వైపును కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మిడిల్లో సెకండ్ డాట్ని స్టిచ్ చేసేటప్పుడు మిడిల్లో నేను స్టిచ్ వేస్తున్నాను కదా, ఆ స్టిచ్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని క్రాస్గా పావించి ఖర్చుతో ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. అలాగే మూడవ స్టిచ్ని కూడా క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ చివరికి ఇలా క్రాస్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా మీరు స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ చాలా నీట్గా వస్తుంది. ఒక సైడ్ క్లాత్కి మనం ఏ విధంగా అయితే డాట్స్ని స్టిచ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా డాట్స్ని అదే వెడల్పుతో అదే పొడవుతో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకుందాం. షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు ఏ ఫ్రంట్ పార్ట్కి ఆ ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ని ప్లేస్ చేసి క్రింది వైపున నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఎక్కడా క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున కూడా ఒక స్టిచ్ వేసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్కి. అలా స్టిచ్ వేయడం వలన ఫ్రంట్ పార్ట్లో నీట్గా ఫినిషింగ్ ఫిట్టింగ్ వస్తుంది. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ కూడా క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ క్లాత్ ఏమాత్రం కొంచెం ఎక్కువ వచ్చింది అని అంటే ఈ క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి, లేదంటే ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక హైట్ కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. ఏ మాత్రం మీకు ఎక్కువ తక్కువలు వస్తే ఇక్కడే కట్ చేసుకోండి. బ్లౌజ్ రెడీ అయ్యాక ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తక్కువలు వస్తే విప్పి స్టిచ్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ ఇలా ఫ్రంట్ పార్ట్ హుక్స్ బెల్ట్ అలాగే కాజా బెల్ట్ స్టిచ్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. Front part right side hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకుని పై వైపున ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మనకి డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గర ఇలా చిన్న ఫోల్డింగ్ ఇవ్వడం వలన మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసి స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున క్లాత్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ స్టిచ్ అయితే వేసుకోవాలి. అంటే ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకొని ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోండి. ఎక్కడా క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ సైడ్ కాజా బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఇక్కడ కాజా బెల్ట్ని స్టిచ్ చేయడానికి నాలుగు ఇంచెస్ ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. మిడిల్లో లైనింగ్ క్లాత్ రెండు ఇంచెస్ క్లాత్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ కాజా బెల్ట్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని మనం ఫోల్డ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండాలి, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండాలి. ఆ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదా, కరెక్ట్గా అక్కడ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోండి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు మనకి ఫోల్డింగ్ ఫస్ట్ నుంచి చివరి వరకు ఒకే విధంగా రావాలి.
ఇలా స్టిచ్ వేశాను కదా, ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో ఇంకొక స్టిచ్ కూడా స్టిచ్ వేసుకుంటే మనం మిడిల్లోకి కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ని కట్ చేసుకొని నెక్స్ట్ రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి, లేదంటే మనం బ్లౌజ్ స్టిచ్ చేశాక ఇబ్బంది అయిపోతుంది. ఇలా చెక్ చేసుకొని ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే ఎక్కువగా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది చూసారా. ఒకవేళ కొంచెం ఎక్కువ ఉన్నా ఇలా కట్ చేసేసేయండి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు చెక్ చేసుకోవాలి ప్రతి దగ్గర, లేదంటే మనకి ఎక్కువ తక్కువలు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. చూసారా ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. ఇలా మిడిల్లో డాట్ కానీ షేప్ బెల్ట్ ఇలా నీట్గా రావాలి. ఇలా back part, front part, hands పార్ట్ని రెడీ చేశాను కదా. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకుందాం. Back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఫస్ట్ చివరికి ఈ విధంగా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ సెకండ్ సైడ్ కూడా రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకుందాం. హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా రెండు స్టిచ్చెస్తో మనం షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను, అదే ఖర్చును తీసుకోవాలి. ఇక్కడ మీరు ఏ మాత్రం ఖర్చులు ఎక్కువ తక్కువలు తీసుకున్నారు అంటే బ్లౌజ్ షార్ట్ అవ్వడం లేదా పొడవు అవ్వడం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఏదైనా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఈ క్లాత్ నీట్గా ట్రిమ్ చేసుకోండి. రెండు షోల్డర్ స్ట్రిప్స్ ఒకే వెడల్పు ఉండాలి, ఎక్కువ తక్కువ లేకుండా. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోండి. ఇలా రెండు షోల్డర్ స్ట్రిప్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ back side front side round neck కాబట్టి క్రాస్ పీస్ తీసుకున్నాను. క్రాస్ పీస్ వెడల్పు ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా క్రాస్ పీస్ని తీసుకొని ఈ క్రాస్ పీస్ రైట్ సైడ్ నేను ముందుగా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను కదా, ఈ పైపింగ్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి పావించి ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడా క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా ఈ క్రాస్ పీస్కి ఈ పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేసుకోవాలి. జాయింట్స్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఆ జాయింట్ దగ్గర వేస్ట్ క్లాత్ని రెండు వైపులకి నీట్గా వచ్చేలా నెయిల్తో రబ్ చేసుకుంటూ ఈ పైపింగ్ క్లాత్ని పావించి ఖర్చు కరెక్ట్గా ఉండేలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని పావించి ఖర్చు మాత్రమే ఉండాలన్నమాట పైపింగ్ క్లాత్ సైడ్. ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇది సిల్క్ క్లాత్ కదా, ఈ క్లాత్కి ఇన్విజిబుల్గా మనం పైపింగ్ని స్టిచ్ వేసాము అంటే లైట్ కలర్ కదా, ఈ పైపింగ్ వేస్ట్ అనేది రైట్ సైడ్కి కనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే సిల్క్ క్లాత్ పల్చగా ఉంటుంది కదా, అందువల్ల ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేయలేము. అలానే ఈ హాఫ్ పట్టు క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసి స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ అంత బాగుండదు, బ్లౌజ్ వేసుకున్నప్పుడు బ్యాక్ సైడ్ గుచ్చుకుంటూ ఉంటుంది. అలా కాకుండా ఈ మెథడ్లో మనం పైపింగ్ని స్టిచ్ వేసుకుంటే మనకి ఇక్కడ కాటన్ క్లాత్ వస్తుంది కాబట్టి ఈ కాటన్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోదన్నమాట. మన లేడీస్కి స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, పైపింగ్ని ఎలా పడితే అలా స్టిచ్ వేస్తే ఈ పైపింగ్ వేస్ట్ అనేది మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైకి కనిపించకూడదు.
అలాని బాడీకి టచ్ అయితే అందరికీ బాగుండదు అనమాట. కొందరికి స్కిన్ ఇరిటేషన్ వస్తుంది, అంటే స్కిన్ మీద ర్యాషెస్ కూడా వస్తాయి. అలా రాకుండా మనం పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకున్నాము అంటే ఇక్కడ కాటన్ క్లాత్ బాడీకి టచ్ అవుతుంది కాబట్టి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఇలా ఫస్ట్ పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకున్నాను కదా, నెక్స్ట్ ఈ పైపింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. మీరు ఫస్ట్ పావించి ఖర్చు తీసుకున్నారు అంటే ఇలా ఫోల్డ్ చేసినప్పుడు కూడా ఖర్చు కరెక్ట్గా పావించి మాత్రమే వస్తుంది. మీరు ఫస్ట్ స్టిచ్ చేసేటప్పుడు పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేస్తారు కదా, అప్పుడు అస్సలు లాగకూడదు. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు కూడా ఏ మాత్రం ఈ మెడ పీస్ని లాగకూడదు. మీరు లాగారు అంటే భుజాలు జారిపోతాయి. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో ఇలా రావాలన్నమాట. ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేశారు అంటే ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా కంఫర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్ని అటాచ్ చేయడం కోసం లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర జాయింట్ టక్స్ ఇచ్చున్నాం కదా, ఆ టక్స్ పాయింట్ షోల్డర్ జాయింట్ దగ్గర ఇలా ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వస్తున్నాయా లేదా చూసుకోండి. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు వస్తే అక్కడ మనం ప్రిల్స్ని స్టిచ్ చేసాం కదా, ఒక ప్రిల్ అన్నా తీసేయాలి, లేదా ప్రిల్ అన్నా మనం ప్లేస్ చేయాల్సి ఉంటుంది. అందువల్ల రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా సరిపోతున్నాయా లేదా చెక్ చేసుకుంటూ ఇలా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. పైన ప్రిల్స్ ఉన్నాయి కాబట్టి మనకి టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. కాబట్టి చెక్ చేసుకుంటూ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వలేదు, ఫ్రంట్ పార్ట్ క్లాత్ ఎక్కువ వస్తుంది, అలాంటప్పుడు ఒక ప్రిల్ని తీసేయాలి. లేదా హ్యాండ్స్ పార్ట్ కొంచెం ఎక్కువ వస్తుంది అంటే ఒక ప్రిల్ని ప్లేస్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకుంటూ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇలా హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసుకున్నాను కదా, సేమ్ అదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఐదున్నర ఇంచెస్కి, అలాగే టక్స్ పాయింట్ దగ్గర నుంచి back part front part loose ఉంది కదా, ఆ లూజ్ వరకు ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూసారా, ఇక్కడ బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్కి కానీ లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. ఎందుకంటే నడుం లూజ్ ఏడు ఇంచెస్ కదా, ఫోల్డింగ్ మీద బ్యాక్ పార్ట్కి ఏడు ఇంచెస్కి మార్క్ చేశాను, ఫ్రంట్ పార్ట్లో కూడా ఏడు ఇంచెస్కి మార్క్ చేశాను. సైడ్ జాయింట్ దగ్గర కూడా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సమానంగా ఇలా వస్తుందన్నమాట. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున రెండు స్టిచ్చెస్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకొని సైడ్ జాయింట్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేశారు అంటే సైడ్ జాయింట్ ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి.
ఈ విధంగా మనం సైడ్ జాయింట్ని స్టిచ్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ ఫినిషింగ్ వస్తుంది ఫ్రెండ్స్. సైడ్ జాయింట్ స్ట్రైట్గా ప్లస్ గుర్తు వచ్చింది అని అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది అని అర్థం అనమాట. సైడ్ జాయింట్ వైపు మూడు స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను రెండు ఇంచెస్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చు ఉంటే ఓకే అంటే ఉంచేసేయండి. లేదు ఇంత ఖర్చు వద్దు, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉండదు అనిపిస్తే ఒక పావు ఇంచు వరకు కట్ చేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ ఖర్చు కట్ చేసేటప్పుడు హ్యాండ్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వరకు స్ట్రైట్గా ఉండాలన్నమాట, క్లాత్ ఎక్కువ తక్కువ లేకుండా. ఇలా నీట్గా ఎక్స్ట్రాగా ఏదైనా క్లాత్ ఉంటే ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా నీట్గా ట్రిమ్ చేసేసేయండి. నేను సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, అక్కడ వరకు స్టిచ్ వేసి back part front part loose దగ్గర నుంచి మళ్ళీ హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేస్తాను. నేను ఇలాగే నేర్చుకున్నాను. మీకు స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటాము అంటే అలా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. ఇలా రెండు వైపులా సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత నడుము లూజ్ ఏడు ఇంచెస్ కదా, అంటే మనకి ఇరవై ఎనిమిది రావాలన్నమాట నడుము లూజ్ అనేది. నడుము లూజ్ని ఒకసారి చెక్ చేసుకుందాం. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా టేప్ని అక్కడక్కడ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఇరవై ఎనిమిది ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అని అంటే పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. చూసారా, దారం రెడీగా ఉంటుంది. ఒకవేళ మీకు ఎక్కువ తక్కువలు వస్తే ఒకసారి ఒక స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. పైపింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో. హెమ్మింగ్ స్టిచ్ కూడా ఇలా నీట్గా రావాలన్నమాట. ఈ బ్లౌజ్కి లత్కన్స్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. హ్యాండ్ పఫ్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. అలాగే ఫ్రంట్ పార్ట్ కప్ షేప్కి తగినట్టుగా, అలాగే వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇచ్చాను. షేప్ బెల్ట్ చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది. ఈ శారీలో బ్లూ కలర్ ఉంది కదా, ఈ కలర్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ అయితే ఇలా స్టిచ్ వేశాను. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను ఫ్రెండ్స్. పైపింగ్ ఇలా నీట్గా రావాలి. అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ చూసారా, సైడ్ జాయింట్ ఇలా పర్ఫెక్ట్గా రావాలి అంటే మన స్టిచ్చింగ్లో ఖచ్చితంగా ఈ టిప్స్ని పాటించాల్సిందే. మీరు పాటిస్తారు కదా ఫ్రెండ్స్. స్మూత్గా జారిపోయే సిల్క్ లైనింగ్ బ్లౌజ్ని ఈ టిప్స్ని పాటిస్తూ మీరు స్టిచ్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.